సో అలాగే ఎంతమంది విన్నారో తెలియదు, ఇండిపెండెంట్ సాంగ్ ఇది. చాలామంది విడిపోయిన అన్నదమ్ములను కూడా కలిసామని నాకు చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఆ కలవాలనే తత్వంతో చిన్న చిన్న విషయాలకే మన వాళ్ళు అన్నదమ్ములు అంటే మీరు మీ ఇక్కడ ఉన్న వైద్యులు కానీ మీ మీ రంగాల్లో ఉన్న వాళ్ళు మీ రంగాల ద్వారా చేసే కృషి, నేను నాకు దేవుడిచ్చిన ప్రతిభ ద్వారా నేను కొంచెం సామాజికంగా కూడా చేస్తూ ఉంటాను. అందులో భాగంగా చేసింది అన్నదమ్ముల పాట. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నేనెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది. ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది. Thank you.
Thank you so much sir. ఒక్కొక్క పా ఒక్కొక్క you know పాట కూడా.